హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అందమైన తలకోన జలపాతం, అలానే వెళ్ళే దారి, అలానే అక్కడ కొన్ని చిన్న చిన్న వాటర్ ఫాల్స్, ఎంతో కష్టపడి ఎక్కి ఎగువ దరికి వెళ్ళి ఆ వీడియో, అలానే గుడిలో వీడియో అన్నీ మొత్తం కలిపి నాకైతే నాలుగు వీడియోలు వస్తాయి. అన్నీ త్యాగం చేసుకుని కూడా ఒక వీడియోగానే మీకైతే ఈ వీడియో చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియో విషయానికి వెళ్తే, తలకోన అంటే ఒక అందమైన అద్భుత కావ్యం. ఒక పచ్చని ఎటు చూసిన అడవి, అది పెద్ద పెద్ద చెట్లు, చక్కగా కేరళ అడవులను తలపించే విధంగా, ఇది మన ఇండియానా అనిపించే విధంగా అతి భయంకరమైన ఎత్తైన చెట్లు, అలానే ఎటు చూసిన పచ్చదనం, ఎటు చూసిన వాటర్ ఫాల్స్. అబ్బా, మాటల్లో అయితే తలకోన గురించి చెప్పలేము. ఈ వీడియో అయితే మీరు కంటిన్యూగా చూడండి. అతి మెయిన్ వచ్చి అక్కడ దేవుడు సిద్ధేశ్వర స్వామి, మహాపవిత్రమైన స్వామి. మనము పవిత్రమైన మనసుతో స్వామిని ఏమి కోరుకున్నా కూడా ఆ కోరికలు నెరవేరుతాయి. అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ కోరికలు నెరవేర్చుకుని అన్నదానాలు చేసేవాళ్ళే, మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళే. ఇది వచ్చి తలకోన ఎంట్రన్స్. ఇంతసేపు వచ్చింది బాక్రాపేట ఘాట్ రోడ్డు. నేనైతే మా రైల్వే కోడూరు నుంచి తిరుపతి మీదుగా బాక్రాపేట మీదుగా అలానే ఇక్కడ తలకోనకి ఈ చెక్ పోస్ట్ చెక్ పాయింట్ కాడి నుంచి ఇంక మొత్తం అడివే. ఇంతసేపు అక్కడక్కడ ఊర్లు తగ్గుతాయి కానీ ఇక్కడి నుంచి నేరుగా మొత్తం అడివే. ఇంకా దారిలో పక్కన కూర్చొని హ్యాపీగా మేము వండుకోమినట్టు వనభోజనం లాగా పులుసన్నము, అలానే వడలు, పాయసం హ్యాపీగా అందరం తిని ఫ్యామిలీ అంతా కూర్చొని మేము వచ్చి ఎర్టిగాలో ఎనిమిది మంది పట్టే ఎర్టిగాలో దాదాపు పద్నాలుగు మంది పోయినాము. ఫ్యామిలీ అంతా, పిల్లలు గిల్లలు అంతా కూడా హ్యాపీగా అందరం తినేసి కూర్చొని ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఎంత బాగుంటుందంటే ఈ పది కిలోమీటర్లు ఉంటుంది లోపలికి. ఈ ప్రయాణం ఎంత బాగుంటుందంటే అసలు ఇది సపరేట్ లోకం అబ్బా. అక్కడి నుంచి పది కిలోమీటర్లు మొత్తం తలకోన అడవి లోపలికి, అలానే లోపల కోన కోన సగం వరకు వెళ్తుంది ఆ జలపాతం. ఒక దాదాపు ఒక ఒక రెండు కిలోమీటర్ల దగ్గర వరకు కారు వెళ్తుంది, హ్యాపీగా వెళ్ళొచ్చు. ఆడ కూడా ఒక చెక్ పాయింట్ ఉంటుంది. ఫర్ హెడ్ థర్టీ రూపీస్ ఇవ్వాలి. అయినా కూడా ఆ క్లీన్ అండ్ గ్రీన్గా అక్కడ మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి ఎంత ఇచ్చినా వాళ్ళకి తక్కువే. పైగా ఈ టూరిజం స్పాట్ వచ్చి ఇది ఫారెస్ట్ వాళ్ళ అండర్ కవర్లో ఉంటుంది, వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు ఈ టూరిజాన్ని. ప్రతిరోజు హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అణువణువున ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళు చెక్ చేసుకుంటానే ఉంటారు, ఎవరు కోనకు పోతున్నారు, ఎవరు వస్తున్నారు, ఇంకా ఏందనేది. ఫ్యామిలీతో అయితే ఎటువంటి ఆటంకాలు లేవు. హ్యాపీగా లేడీస్ని కూడా తీసుకొని పిల్లల్ని తీసుకొని కూడా ఈ జలపాతానికి వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొత్తం వాటర్ ఎప్పుడు జలపాతం పడతానే ఉంటాయి. వాటరు అద్భుతంగా ఉంటుంది. తలకోన మించిన అద్భుతమైన అడవి, అద్భుతమైన వాటర్ ఫాల్స్ అలానే సత్యమైన దేవుడు అన్ని రకాలుగా అక్కడే మటుకే కుదురుతాయి. అందుకే తలకోన చాలా మందికి స్పెషల్. మరి శివరాత్రి అయితే స్పెషల్ బస్సులు పెట్టి ఎక్కువ మా కోడూరు నుంచి కావచ్చు, రాజంపేట నుంచి కావచ్చు, కడప నుంచి కావచ్చు, ఇట్ట తిరుపతికి దాదాపు నూరు నూట యాభై కిలోమీటర్ల దరిదాపుల నుంచి మొత్తం స్పెషల్ బస్సులు పెట్టి శివరాత్రికి మహోత్సవాలు, పెద్ద పెద్ద ఉత్సవాలు జరుగుతాయి అద్భుతంగా. ఇదైతే గుడి ఏరియా. గుడి అయితే మేము ఇప్పుడు పోము, నేరుగా వచ్చి జలపాతం పోయి స్నానం చేసి అక్కడి నుంచి మళ్ళీ వచ్చి గుడిలోకి వచ్చి దీపం ఆ ఫార్మాలిటీ పెడతాము. ఇది వచ్చి ఇంకో చెక్ పాయింట్ నుంచి కారు. ఇక్కడ రోడ్డు కొద్దిగా బాగలేదు, పద్నాలుగు మందిని కారు కొంచెం కష్టంగానే లాక్కొని వెళ్ళింది ఈ ఎక్కుల్లో. ఇక్కడ నెల్లికాయ చెట్లు అంటే ఉసిరికాయ చెట్లు, పెద్ద నెల్లి చాలా ఫేమస్ ఇక్కడ. అడుగు అడుగున దారి పక్కన అట్ట కొంచెం చెట్ల లోపలికి పోయినా కూడా విపరీతంగా చెట్టు నిండా కాయలు ఉంటాయి ఆ సీజన్లో ఉన్నప్పుడు. ఎటు చూసినా నెల్లికాయ చెట్లు, ఉసిరికాయ చెట్లు అద్భుతంగా ఉంటాయి. అలానే ఇక్కడ శివరాత్రి జరిగినప్పుడు వచ్చి చెనిక్కాయ పప్పులు ఇక్కడ ఫేమస్. అలానే ఎలక పండు దాంట్లో కొద్దిగా బెల్లం వేసి అదొక స్వీట్ లాగా తయారు చేస్తారు ఎలక పండుని. ఈ మూడు ఫుడ్ ఫేమస్ ఇక్కడ, అద్భుతంగా ఉంటాయి. ఇది వీడియో లాస్ట్ వరకు చూడండి, మొత్తం తలకోన కంప్లీట్ జర్నీ మొత్తం మీకు అర్థమైపోతుంది. అలానే వివరాలు తెలుస్తాయి. హ్యాపీగా అద్భుతమైన పచ్చదనంతో ఉండే ఈ తలకోనని వీడియోని పూర్తిగా చూడండి. మీకు కన్నులకు కనువిందంటాం కదా, అలాంటి ఎక్స్పీరియన్సే కలుగుతుంది ఈ వీడియో చూస్తే. అసలు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరు కూడా తలకోన హ్యాపీగా వెళ్తారు, అంత బాగుంటుంది. మరి మా దరిదాపుల వాళ్ళందరికీ తలకోన గురించి తెలిసిందే. ఇంకా నాన్ లోకల్ ఎవరైనా బయట వాళ్ళు చూసినా కూడా హ్యాపీగా రావచ్చు. బస్సు సదుపాయం ప్రతిరోజు ఉంటుంది. తిరుపతి నుంచి బస్సులు ఉంటాయి బాకరాపేట మీదుగా డైరెక్ట్ తలకోనకే బస్సులు ఉంటాయి. హ్యాపీగా రావచ్చు, హ్యాపీగా వెళ్ళి మళ్ళా టైం టు టైం చూసుకొని వెళ్ళిపోవచ్చు. అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా రాండి. నాన్ లోకల్స్ ఎవరు ఈ వీడియో చూసినా కూడా, తిరుపతికి నాన్ లోకల్స్ ఎవరు చూసినా కూడా. ఇంకా తిరుపతి వాళ్ళకైతే మాకు తెలిసిందే, కంటిన్యూగా కనీసం రెండు మూడు నెలలకు ఒకసారన్నా కారు ఉన్న వాళ్ళు, బైక్ ఉన్న వాళ్ళు తలకోనకైతే వెళ్ళిపోతుంటాము. అంత ఇష్టం మాకు తలకోన అంటే, ఒక ఎమోషన్ కూడా. ఇక్కడైతే కార్ బ్యాగ్ తీసుకొని నేను ఫ్రంట్లోనే పెట్టేస్తాను, ఇంకా ముందుకు పోతుంది. నేను కొద్దిగా జాగ్రత్త పరుడిని, అందుకని ముందే పెడుతున్నాను. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువైతే మళ్ళీ కారు తిప్పుకొని రావాలంటే మనం రావాల్సిన టైంలో రాలేము. అందుకని ఇక్కడే ఫస్ట్లోనే కారు వెనక్కి పెట్టేసి వెళ్ళిపోతున్నాం. మెయిన్ ఇక్కడ ఏంటంటే కోతులతో జాగ్రత్త. ఒక లారీకి ఉంటాయి కోతులు, విపరీతమైన కోతులు. పాపం మనం పెట్టే ఫుడ్ అయి తినేది, చేతిలో ఏమి ఎత్తుకొని పోతున్నా పెరుక్కుంటాయి. కాబట్టి అదొక్క జాగ్రత్త పాటిస్తా, ఎందుకంటే వాటిని ఏం అనలేం మనం. పైగా కోతిని అంటే మనం ఆంజనేయ స్వరూపంగా భావించి చాలా బాధపడతాం. కోతిని మనం ఏం అనలేం కాబట్టి వీలైనంత జాగ్రత్తగా చేతుల్లో ఎక్కువ ఏం తీసుకుపోకుండా ఫుడ్ జాగ్రత్తగా వెళ్ళండి.
ఇక్కడొచ్చే కోనకి ఎక్కువ నడచలేని వాళ్ళు ఇక్కడే హ్యాపీగా నీళ్ళలో ఆడుకోవచ్చు. చాలా ఫ్రెష్ వాటర్ పారుతూ ఉంటాయి, నీట్గా ఉంటాయి వాటరు. ఇక్కడే చాలా వరకు ఉంది, దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల అడుగులు పైనే ఎక్కువ, ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇక్కడ చాలా వరకు హ్యాపీగా ఫ్యామిలీస్ ఆడుకోవచ్చు. కార్లకు దగ్గరే ఫస్ట్ ఎంటర్ అవుతాం మనం ఈ వాటరు. ఇంక ఇక్కడి నుంచి కొద్దిగా ఎక్కుడు నడుస్తూ వెళ్ళాలి మనము. అసలు ఆ పక్షులు కిలకిలలు కలకలలు ఆ సౌండ్లు ఎంత బాగున్నాయి చూడండి. అతి మధురమైన అడవి. ఈ అడవిలో ఆ పక్షుల సౌండ్లు వింటూ హ్యాపీగా ఆ నడుస్తూ వెళ్తుంటే మనసు అయితే అదొక లోకంలోకి వెళ్తుంది, వేరే లెవెల్ అసలు, అంత బాగుంటుంది. ఆ పక్షులు అరుస్తూ ఉంటే నిశ్శబ్దం. మేము పోయినప్పుడు ఎక్కువ జనం లేరు, నిశ్శబ్దం, హ్యాపీగా ఆ సౌండ్లతో అడవిలో వెళ్తుంటే పక్కన వాటర్ సౌండ్, వాటర్ పడుతుంటే అస్సలు మాటల్లో చెప్పలేని ఎక్స్పీరియన్స్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చల్లగా ఎటు చూసి అడవే కాబట్టి ఎక్కువ ఎండ కూడా మనకు తగలదు, బాగా వెళ్ళొచ్చు, అంత ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. నాకు తెలిసి తలకోనకి నెలకు ఒకసారి వెళ్ళినా కూడా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని కష్టాలున్నా ఒడిదుడుకులున్నా లైఫ్లో ఇలాంటి ప్లేసులకు వెళ్తే ఆ పక్షుల సౌండ్లు అవి వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది మనసుకి. ఖచ్చితంగా తలకోనకు వెళ్ళండి.
ఈ స్వాములు వచ్చి మా రైల్వే కోడూరు వాళ్ళే, అందుకు నన్ను చూసి ఆ యూట్యూబ్ ఛానల్ గురించి కామెంట్ చేస్తా పోతున్నారు. బాగా నవ్వుతా. ఎక్కడెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు కనపడితే, మనకు తెలిసిన వాళ్ళు కనపడితే ఆ ఫీలింగ్ కూడా చాలా సరదాగా ఉంటుంది. ఎక్కడన్నా మన వాళ్ళు కనపడితే. వీళ్ళంతా మా బ్యాచ్. ఆ ఎక్కుడు కొద్దిగా ఎక్కలేక ఆడాడ నిలిచిపోయినారు అంతా ఫ్యామిలీ అంతా. ఇకపోతే నా చేతిలో ఉండేది శివలింగము, చిన్న శివలింగము. నా చేతులతో జలపాతంలో శివంగ శివలింగం చేతిలో పెట్టుకొని జలపాతంలో తడచాలనేది నాకు ఎప్పటి నుంచో కోరిక. అదైతే ఇప్పటికైతే తీరింది. చాలా బాగా సరదాగా అనిపించింది, అలానే భక్తిగా కూడా అనిపించింది. శివలింగం మన చేతుల్లో పెట్టుకొని, మన శివలింగం, నా శివలింగం ఆ జలపాతంలో తడుస్తూ స్నానం చేపిస్తూ శివలింగానికి చాలా బాగా అనిపిస్తుంది. నా చేతితో అభిషేకం చేసిన విధంగా చూడండి, వీడియో కంటిన్యూగా చాలా బాగా వచ్చింది. చూడండి, శివలింగం మీద ఆ జలపాతం వాటర్ పడుతుంటే మనసుకి ఎంతో బాగా అనిపిస్తుంది కదా. పోతే కోతులు అక్కడ కూడా జనం ఉంటారు కాబట్టి అక్కడ కూడా.
ఇప్పుడు ఇంతసేపు మేము తడిసింది వచ్చి దిగువ దిగువ దరి. ఇక్కడి నుంచి ఎగువ దరికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి కొంచెం ట్రెక్కింగ్ చేయాలి, ఆ కొండలు ఎక్కాలి. ఇక్కడి నుంచి ఒక వయసు వాళ్ళ మట్టుకే ఎక్కగలరు, అక్కడ వరకే కొంతమంది చేరుకోగలరు. ఇక్కడి నుంచి ఎక్కడం కొద్దిగా కష్టమే, మోకాళ్ళ మెట్లు లాగా ఉంటాయి పైకి. ఇది ఎగువ దరి. అక్కడ ఒక్కరోజు స్లిప్ అయినా ఇంకా మనకు ఊసలు ఉండవు భూమి మీద, అంత డేంజర్ ప్లేస్. అక్కడ కూడా కొన్ని మనకు డే హద్దులు కట్టుంటారు, కానీ ఎలాగైనా కొంచెం అక్కడ అతిచేష్టాలు చేస్తే మటుకు చాలా డేంజరు. ఆ ఎగువ దరికి కానీ మీరు వెళ్తే అక్కడ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి, ఎందుకంటే కింద ఎక్కువ స్లిప్ అవుతుంది. మా పిల్లకాయలు కూడా రెండు మూడు సార్లు జారి పడ్డారు అక్కడే చిన్నగా. నేను చాలా జాగ్రత్తగా ఉండి ఫ్యామిలీని అంతా సేఫ్గా తీసుకొని కిందకి రావడం జరిగింది. అలానే మీరు చూడండి, అట్టయితే ఎక్కువ ఫా ఫాల్స్ అద్భుతంగా పడతాయి పైన. ఇక్కడ కనపడే చెట్టుకి ముడుపులు, అంటే పిల్లలు లేని వాళ్ళు కావచ్చు, ఇల్లు లేని వాళ్ళు కావచ్చు, ఆ చెట్టుకి ముడుపులు ఎవరో ఒకరు స్టార్ట్ చేశారు. ఇంక అందరూ నమ్మడమే. మన హిందుత్వంలోనే మంచి చెడుని దైవత్వాన్ని నమ్మడం, గౌరవించడం. ఒక ముడుపు కడితే తప్పే ఉందని ఆ చెట్టుకు కట్టడం. ఆ చెట్టుకి ఏదో విశేషం ఉంది, నాకు దాని వివరం పూర్తిగా తెలియదు అక్కడ, అందుకు అందరూ ముడుపులు కట్టున్నారు. ఇక్కడి నుంచి చూడండి, ఆ పై నుంచి ఫాల్స్, అలానే ఆ బారికేడ్స్ నుంచి వాటర్ కిందకు పడుతున్నాయి కదా, ఈ దిగువ దరికి వచ్చే వాటరు అస్సలైతే చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తే అదొక లోకమే, కైలాస లోకానికి వెళ్ళినట్టుంటుంది మనం ఆ ఎగువ దరికి వెళ్ళినప్పుడు, అంత బాగుంటుంది. కాకపోతే కొంచెం స్లిప్ అవుతుంది, అదొక్కటే అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తలకోన అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి, అలానే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది కొంతమందికి షేర్ అవుతుంటుంది, లేదు ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి, నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇంకా మా పిల్లలు మా అల్లుళ్ళు అంతా కూడా ఒక్కొక్కరు స్లో మోషన్ షాట్లు అలా ఇలా చేసుకుంటూ నాలుగైదు సార్లు పడ్డారు ఒక్కొక్కరు, ఒకరి మీద ఒకరు కామెడీగా. నేను ఆడికి జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళని ఒక లైన్లో పెట్టుకుంటూ ఎక్కువ ఆడేం జరగకుండా మళ్ళీ తిరిగి అయితే వెళ్ళిపోయాము. ఆ ఫాల్స్ అయితే రాళ్లతో నెత్తిన పడినట్టుంటాయి, ఎందుకంటే చాలా హైట్ నుంచి దాదాపు ఒక ఐదు వందల అడుగులు ఎత్తు నుంచి ఈ వాటర్ పడతాయి. రాళ్ళు నెత్తిన పడినట్టే అంత ఫోర్స్గా పడతాయి. చాలా బాగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ అయితే. అక్కడ తడుస్తుంటే పోతే విపరీతమైన చలి, ఎక్కువ కూల్గా ఉంటాయి వాటరు, అద్భుతంగా ఉంటుంది ఆ ఫీలింగే. ఈయన మా అన్న, ఈయన కొంచెం చలికి వాటర్కి కొంచెం దూరం, ఆడికి ఆయన కూడా పట్టుకొచ్చేసాము. ఇక నేనైతే శివలింగ స్నానంతో పులకరింతలే నాకు. ఎక్కడ వాటర్ పడుతున్నా ఆ గుహలాగా ఉంటుంది అక్కడ, ఆడ కూర్చొని ప్రతి వాటర్ ఫాల్స్లో నా శివలింగాన్ని అయితే శివయ్యని తడిపేశాను. అభిషేకాలు అభిషేకాలు వాటర్తో ఆ పైనుంచి పడే ఆ జలపాతంతో అద్భుతంగా. పిల్లలు కూడా వాళ్ళు శివలింగం తీసుకున్న వాళ్ళు హ్యాపీగా వీడియో తీసుకున్నారు. నేనైతే చాలా పులకరింతతో ఈ వీడియో జర్నీ జరిగింది నాకు. అక్కడ ఆ జలపాతంకి ఆడ కూర్చొని ఆ విధంగా తీసుకోవడం చాలా కష్టం. అయినా కూడా మనం పల్లెటూరు వాళ్ళం కాబట్టి మనకంటూ వాటర్ చూస్తే వాటర్లో ఈత కొట్టాలనిపిస్తుంది. ఖచ్చితంగా ఎవరికైనా ఈత వచ్చిన వాడికి, పల్లెల నుంచి వచ్చే వాళ్ళకి స్విమ్మింగ్ చేయిందే ఎక్కడన్నా జలపాతంగా పోతే అది చాలా కొరవగా ఉంటుంది. ఈ కోరిక అయితే ఫైనల్గా తీర్చుకోవాలి కాబట్టి మళ్ళీ ఎగువ దరి నుంచి దిగువ దరికి వచ్చేసి ఇక్కడ ఒక గుండం లాగా ఉంటుంది దిగువ దరిలో. ఇక్కడైతే ఈత అయితే కొట్టేసాము ఒక అరగంట సేపు. అందుకు చాలా బాగుంటుంది ఈత కొట్టడానికి. ఇక్కడ అద్భుతమైన ప్యూరిఫైడ్ వాటరు ఆ వాటర్లో ఆడితే భలే కూల్గా ఉంటుంది వాటర్. అక్కడ ఆ గుండంలో ఈత కొడితే చాలా బాగా అనిపిస్తుంది మనసుకి. ఆ కోరిక కూడా తీరిపోతుంది, ఈత కొట్టే కోరిక. పిల్లలు కొద్దిగా భయపడుతుంటే ఏం కాదులేని ఫస్ట్ నేను పోయి మళ్ళీ పిల్లల్ని కూడా దింపి ఈత కొట్టించాను. చాలా బాగుంటుంది అదైతే, ఆ ఈత కొట్టడం అయితే. ఇంకా మళ్ళీ అయితే తిరిగి వచ్చేసాము. ఈ చెక్ పోస్ట్ కాడ మనం ఎంటర్ అవుతాం కదా గుడి దాటుకున్నాక, ఇక్కడ వచ్చి ఫుడ్ ఏదైనా మనం ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ అటు పోతే మనం ఏ ఫుడ్ తెచ్చుకున్నప్పుడు అక్కడ వెళ్ళేటప్పుడే ఆర్డర్ వాళ్ళకి చెప్తే మనం రిటర్న్ వచ్చే లోపల చేయిచ్చేస్తారు. ఏది కావాలంటే బిర్యానీ కావాలంటే బిర్యానీ, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్, మనం ఏ ఐటెం చెప్తే అది చేయిస్తారు వాళ్ళు. అక్కడ చెక్ పోస్ట్ కాడనే ఆర్డర్ ఇచ్చేసినా చాలు, వాళ్ళే చెప్తారు. లేదు చెక్ పోస్ట్ కొంచెం యువతలు మనం పోయేటప్పుడు ముందే అడుగుతూ ఉంటారు హోటల్స్ ఉండేవాళ్ళు, వాళ్ళకి మనం చెప్పేసిపోతే ఖచ్చితంగా చేసి రెడీ రెడీ చేసి పెడతారు. ఈ పాయింట్ అనేది కూడా మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఇంకా జనం ఉండేటప్పుడు ఫుడ్ వచ్చి గోబీ, పానీపూరి అలాంటి ఒక చిన్న అంగడిలో ఒక రెండు మూడు ఉన్నాయి, అవి కూడా బాగుంటాయి. పోతే అన్నప్రసాదం వచ్చి పన్నెండున్నరకి ప్రతిరోజు జరుగుతుంది మధ్యాహ్నం. ఆ టయానికి మీరు వెళ్తే ఖచ్చితంగా తినచ్చు. శివరాత్రిలో మంచి వేడుక జరిగే ఉత్సవాలు జరిగేటప్పుడు అయితే మూడు పూట్ల అన్నదానం ఉంటుంది. ఇప్పుడు జనం తక్కువ నార్మల్ డేస్లో, అలాంటప్పుడు మధ్యాహ్నం పన్నెండున్నరకు వెళితే లిమిటెడ్. లేదు అన్నదానం వాళ్ళకు కూడా మేము ఇంతమంది వస్తామని ముందుగా చెప్తే వాళ్ళు కూడా చేస్తారు. లేదు వెళ్ళేటప్పుడే అన్నదానం కాడ మనం పన్నెండున్నర లోపు ముందుగానే కోనకు వెళ్ళగలిగితే అప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళు కొద్దిగా మనకు చేసి ఎత్తి పెడతారు ఫ్రీగా. అలా అయినా చేసుకోవచ్చు, లేదు హోటల్స్లో అయినా కూడా చేసుకోవచ్చు.
పోతే ఈ గుడి ఎంట్రన్స్, గుడి లోపలికి వెళ్ళి మేము అంతా దాన్ని ప్రదక్షిణ చేసుకొని దీపాలు అలాంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకొని హ్యాపీగా అయితే రిటర్న్ అయిపోయాము. వీడియో చూడండి, గుడి ఎలా ఉందో లోపల తెలుస్తుంది. కంటిన్యూగా చూడండి, మిస్ కావద్దు. ఒక సపరేట్ లోకంలో ఊరికి దాదాపు పది ఇరవై కిలోమీటర్ల లోపల అతి భయంకరమైన అడవిలో వెలుసున్న ఈ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ మహా పవిత్రమైన దేవాలయము. ఇక్కడ స్వామిని మనం ఏమి కోరుకుంటే మన కోరికలో ఏది న్యాయం ఉంటే అవన్నీ కూడా జరుగుతాయి. అలానే ఆకాశం నుంచి కైలాస పర్వతం నుంచి ఆ జలపాతం పడే విధంగా ఈ తలకోన జలపాతం ఉంటుంది. ఖచ్చితంగా అయితే పరమ పవిత్రంగా వెళ్ళండి, పరమ పవిత్రంగా తిరిగి రండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.